పౌర్ణమి తిథి రోజున లవంగాలతో ఈ విధంగా చేస్తే డబ్బే డబ్బు అండి. మీకు డబ్బుకు కొరత అనేది ఉండదని చెప్పవచ్చు. లక్ష్మీదేవి చంచలమైనది, ఒక్కచోట స్థిరంగా ఉండదు. అలాంటి లక్ష్మీదేవి మన ఇంటిలో తిష్ట వేసి కూర్చోవాలి అంటే లవంగాలతో రహస్యంగా ఇలా చేయాల్సిందే అని పండితులు చెప్పడం జరుగుతుంది. రహస్యంగా లవంగాలతో ఈ విధంగా చేయడం వలన లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసి కూర్చుని మనల్ని కోటీశ్వరులుగా మారుస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. అమ్మవారిని మనం డబ్బుగా భావిస్తుంటాం, అమ్మవారిని డబ్బుగా పూజిస్తూ ఉంటాం. అలాంటి ధన దేవత మన ఇంటిలోనికి రావాలన్నా, ధన ద్వారాలు తెచ్చుకోవాలి అన్న, ధనానికి ఎటువంటి లోటు లేకుండా ఉండాలి అన్న ఇప్పుడు మనం చెప్పే విధంగా అంటే ఈ పరిహారాన్ని మీరు పాటించాలి. ధనం రావడం అనేది జరుగుతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసి కూర్చోవడము జరుగుతుందండి. ముఖ్యంగా వచ్చేసి ప్రతి ఒక్కరికి ధన సమస్యలు అనేవి ఉంటాయి. ధనం సంపాదించాలి, ధనాన్ని కూడబెట్టాలి, అలానే ధనం బాగా ఉండాలని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటాం కదా. అలాంటి ధనాన్ని తెచ్చిపెట్టేటువంటి 5 లవంగాల పరిహారం అద్భుతమైన పరిహారం అని చెప్పవచ్చండి. ఈ 5 లవంగాలతో ఇప్పుడు మనం చెప్పే విధంగా చేసినట్లయితే మీకు తిరుగులేని యోగాలు సిద్ధిస్తాయని, తిరుగులేని అదృష్టం వస్తుందని చెప్పవచ్చు. అలానే మీరు కోటీశ్వరులా మారుతారు. లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లోనికి వస్తుందని చెప్పవచ్చు. అలాంటి లక్ష్మీదేవి రావాలన్నా ఈ పరిహారం 5 లవంగాలతో ఇలా చేసి చూడండి. చివరి వరకు కూడా మీరు ఈ వీడియోని మిస్ చేయకండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. వీడియోని చివరి వరకు మిస్ చేయకండి. ఎవరికైతే ధనపరంగా సమస్యలు ఉన్నాయి, ఆర్థిక పరిస్థితులు బాగాలేదు, ఇబ్బందులు పడుతున్నాము, అలాంటి వారు ముఖ్యంగా ఏంటంటే ధనానికి సంబంధించిన సమస్యలు ద్వారా ఇబ్బందులు కనుక ఎదుర్కొనేటువంటి వారు ఈ పరిహారం చేసుకోండి. అది కూడా పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఖచ్చితంగా మంచి ఫలితం అనేది వస్తుందండి అని చెప్పి శాస్త్రాల్లో చెప్తున్నారు. అందుకని చెప్పి ఈ పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో చేయండి. పరిపూర్ణ నమ్మకంతో చేయడం వల్ల మంచి ఫలితం పొందగలుగుతారు. అమ్మవారి అనుగ్రహం కృపాకటాక్షాలతో మీరు జీవించగలుగుతారని చెప్పవచ్చు. అలాంటి పరిహారాన్ని మనం ఎలా చేసుకోవాలండి అని తెలుసుకుందాం. లవంగాలు అమ్మవారి స్వరూపంగా భావిస్తాం. అలానే లవంగాలు ఎక్కడ ఉంటే డబ్బులు అక్కడ ఉంటాయని శాస్త్రాలు చెప్తున్నాయండి. అలాంటి 5 లవంగాలను తీసుకుని ఇప్పుడు మనం ఈ పరిహారం చేసుకోవాలండి. ఈ పరిహారం కేవలం ఏంటంటే పౌర్ణమి తిథి రోజు శుక్రవారం, గురువారము అలాంటి తిథులు ఉన్న రోజు చేసుకో వల్ల అద్భుత ఫలితం రావడం వల్ల రెట్టింపు ఫలితం పొందగలుగుతాం. రెట్టింపు ఫలితం రావడం అనేది జరుగుతుంది. అందులోనూ ఈ చెప్పవచ్చండి, ఈరోజు స్పెషల్గా మనకి పౌర్ణమి తిథి కలిసి వచ్చింది. అలాగే శుక్రవారం, ఈ రెండు ఉన్నాయి కాబట్టి ఈ రోజున ఈ పరిహారం రెట్టింపు ఫలితాన్ని ఇస్తుందని చెప్పవచ్చండి. లవంగాలతో ఈ పరిహారం చేయాలి. ఎలా అంటే మనం మార్నింగ్ ఎర్లీగా లేచి పూజ కార్యక్రమాలు చేసుకుంటామో అమ్మవారికి అలానే పూజలు చేసుకుంటూ ఉంటాం. అమావాస్య కానీ, పౌర్ణమి పూజ కానీ, అలానే వచ్చేసి శుక్రవారం పూజ, గురువారం లక్ష్మీవారం పూజ చాలా చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తాయండి. అలాంటి పూజలు చేసుకున్నట్లయితే మనకు తిరుగుండదు. ఈరోజు చాలామంది కూడా లక్ష్మీదేవిని ఆరాధిస్తారు శుక్రవారం రోజు, అందులోనూ పౌర్ణమి రోజును కూడా. ఇది చాలా అరుదుగా వచ్చిందండి. ఇది శుక్రవారంతో కూడి వచ్చినటువంటి పౌర్ణమి చాలా చాలా శక్తివంతమైంది. ఉపాయాలను సిద్ధించే యోగం అండి ఈ పౌర్ణమికి ఉంది. కాబట్టి సాయంత్రం ఇలా చేసి చూడండి. ఎందుకంటే లక్ష్మీదేవికి పౌర్ణమి గడియలంటే చాలా ఇష్టం. ఈ ఇష్టం అలాగే గురువారము లక్ష్మీ వారాలు, అదే గురువారం శుక్రవారాలు ఉంటే చాలా మంచి యోగం కలుగుతుంది. స్పెషల్లీ మనకి శుక్రవారం కదా, ధనపరంగా ఇబ్బందులు ఉండేటువంటి వారు ఈ రోజు చేసేటువంటి ఈ పరిహారాలు ఖచ్చితంగా వారికి సిద్ధించబడతాయని చెప్పవచ్చండి. అలాంటి అద్భుత పరిహారం ఏంటి అంటే ఈ రోజును పాటించాలండి. ధనపరంగా ఉన్నటువంటి సమస్యలు తీరుస్తుందండి. ముఖ్యంగా వచ్చి డబ్బు అనేది రావడానికి మనకు అవకాశం అనేది ఉంటుంది. మీరు ఏం చేయాలి అంటే 5 లవంగాలు తీసుకోవాలండి. ఈ 5 లవంగాలు కూడా ఎక్కడా కూడా డ్యామేజ్ లేకుండా, అంటే పువ్వు విరిగిపోకోకుండా మంచిగా ఉన్నవి తీసుకోవాలండి. తీసుకుని పౌర్ణమి తిథి రోజున అమ్మవారి పటం ముందు పెట్టుకొని ఆ అనంతరం ఏంటంటే వీటిని మనం పూజించాలి. అది కూడా మనం ముందుగా లక్ష్మీదేవిని ఆవు నేతితో దీపారాధన చేసుకోవాలండి. ఈరోజు నువ్వుల నూనెతో లక్ష్మీదేవికి దీపారాధన చేయకూడదు. అలానే కాకుండా ఆవు నేతితో దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకి కలుగుతుంది. దానికి తోడు ఏంటంటే ఈ పరిహారం పాటించడం వల్ల డబ్బు రావడం అనేది జరుగుతుందండి. అందుకే ఏంటంటే ఈ పరిహారాన్ని నమ్మి చేసుకోండి, చాలా మంచి ఫలితం వస్తుంది. ముఖ్యంగా ఈరోజు 5 లవంగాలు తీసుకుని అమ్మవారి పటం ముందు పెట్టి మీరు అమ్మవారిని పూజించండి. అది ఏ విధంగా అంటే పౌర్ణమి తిథి శక్తివంతమైంది కాబట్టి శక్తులను కలిగి ఉంటుంది, ఇంకా శక్తులను ఇమిడి ఉంటుంది. కాబట్టి ఈ రోజున మీరు 5 లవంగాలను అమ్మవారి పటం ముందు పెట్టి అమ్మవారికి ధూప ధూప నైవేద్యాలతో చక్కగా అర్చించుకోవాలండి. దీప ధూప నైవేద్యాలతో అమ్మవారు ఖచ్చితంగా పెట్టాలండి. ఒకవేళ నైవేద్యం చేసుకునే టైం లేకపోయినా ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే అండి మనకి విశేష ఫలితం కలుగుతుంది. ఇలా పెట్టిన తర్వాత 5 లవంగాలు పెట్టి పూజించుకుని ఒక ఎరుపు రంగు క్లాత్ తీసుకోవాలండి. చిన్న రెడ్ కలర్ క్లాత్ తీసుకోవాలి. అది కొత్తదే తీసుకోవాలి, పాతది మాత్రం తీసుకోకూడదు. అలా వచ్చి దాన్ని అసలు యూజ్ చేయకోకుండా ఉండేటువంటి రెడ్ కలర్ క్లాత్ తీసుకోవాలి. తీసుకుని అమ్మవారి పటం ముందు పెట్టి ఒక 5 లవంగాలు పెట్టి చిటికెడు కుంకుమ, పసుపు, అక్షంతలు, అలానే దాని మీద దానికి కూడా దీపధూపం చూపించి ధనం దాచుకునే చోట పెట్టుకోవాలండి. లేకపోతే మీరు ఇంట్లో ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు. ధనం రావాలి అనేసి దాన్ని ఎక్కడైనా దాచుకోవచ్చండి. అలానే లక్ష్మీదేవి పటం వెనక కానీ పూజ గదిలో కానీ ఎప్పుడూ అలా ఉండేలా పెట్టుకోవటం వలన ఏంటంటే ధనం మన ఇంటిలోనికి బాగా సిద్ధించబడుతుందని చెప్పుకోవచ్చండి.
ధనం రావడం అనేది జరుగుతుంది. ఈ పరిహారం సిద్ధించబడుతుందని చెప్పవచ్చండి. అలాంటి అద్భుతమైన పరిహారాలు పాటించండి. ఎందుకంటే ఈ లవంగాలను పూజించి ధనం దాచే చోట చేయడం వలన మనకి మంచి ఫలితం రావడం జరుగుతుంది. డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా ధనధాన్యాలతో సుఖంగా జీవిస్తామని చెప్పుకోవచ్చు. అంతటి అద్భుతమైన తిథి రోజున మీరు ఈ లవంగాల పరిహారం అనేది పాటించండి. అద్భుత యోగాలు సిద్ధించబడతాయి. ఇది ఇంట్లోనే కాదండి, మనం షాప్స్లో కూడా, మనం వ్యాపారం చేసే ప్లేస్లో కానీ, మన గల్లాపెట్టెలో కానీ పెట్టుకోవచ్చండి. ఎక్కడ దాచినా సరే మనకి 100% ఫలితం అనేది వస్తుందండి. డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని చెప్పి శాస్త్రాలు చెప్పడం జరుగుతుంది. కేవలం 5 లవంగాలతో ఇలా చేస్తే ధనపరంగా ఉన్నటువంటి సమస్యలు తీరిపోవడానికి మనకి బాగా ఉపయోగపడే పరిహారం అని చెప్పవచ్చు. ఇలా చేసి నమ్మకంతో ఫలితాన్ని పొందండి. ఇంకా అలానే కాకుండా ఇంకొక పరిహారం ఏంటంటే, చాలామంది కూడా ఏంటంటే మాకు అసలు ఏం సహకరించట్లేదండి, బాడీ ఇబ్బందిగా ఉంటుంది, ఎంత చేసినా కలిసి రావట్లేదు, కాస్త పని చేస్తే అలసిపోతున్నాం, నీరస అలసట ఎందుకు వస్తుందో తెలీదు, స్థితిగతులు బాగాలేదు, మేము హ్యాపీగా ఉండలేకపోతున్నాము, అలానే మేము చాలా వరకు ఇబ్బందులు పడుతున్నామని బాధపడుతుంటారు కదా. అలాంటి వారు గ్రహాలు మంచి ఉచ్చ స్థితిలో ఉన్నవారు కానీ, గ్రహ జాతక పరంగా కానీ ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి వారు కానీ ఈ విధంగా చేయండి. యాజ్ టీజ్గా 5 లవంగాలను పెట్టి చూడండి. 5 లవంగాలు తీసుకుని దాంతో ఏంటంటే నైట్ కేవలం 7 దాటిన తర్వాత ఆ లవంగాలతో దీపం వేసుకుంటే అమ్మవారి అనుగ్రహం కలగడమే కాకుండా మన శరీరంలోని చెడు వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుందండి. అలానే కాకుండా అమ్మవారి కృపా కటాక్షాలతో మనపై ఉండేటువంటి చెడు నెగిటివ్ ఎనర్జీ పోవడం జరుగుతుందండి. ఇలాంటిది కూడా చేసుకోవచ్చు. అలా చేసుకోవటం వల్ల ధనపరంగా, సమస్యల పరంగా, ఇబ్బందుల పరంగా కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా సరే రాకుండా ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు. నమ్మండి, నమ్మకంతో చెయ్యండి. మంచి కేవలం 5 లవంగాలు ఉంటాయి కాబట్టి చేసుకుంటే మనకు అద్భుత యోగాలు ఫలితాలు సిద్ధిస్తాయి. కాబట్టి అద్భుతమైన ఫలితాలను పాటించండి. ఈ పౌర్ణమి తిథి రోజున మనం ఏ పరిహారం చేసినా, ఎలాంటి పనులు చేసినా, దాన ధర్మాలు చేసినా, అలానే లక్ష్మీ ఆరాధన చేసుకున్నటువంటి వారికి మంచి ఫలితాలు అనేవి వస్తాయని చెప్పవచ్చండి. అందువలన ఏంటంటే ఈరోజు మీరు ఎలాంటి పని చేసినా ఖచ్చితంగా సిద్ధించే యోగాలను అమ్మవారు కల్పిస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇలా చేసిన వారికి ఖచ్చితంగా ధన సమస్యలు తిరుగుతాయి, శరీరం సహకరిస్తుంది, ఇబ్బందుల నుంచి సులభంగా మీరు బయటపడవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. దయచేసి లైక్ చేయండి. Thank you for watching. Thank you so much.